ఏమి వానలు ఏమి వానలురా కామారెడ్డి జిల్లాల రాకపోకలు బందైపాయేరా. ఏమి వానలు ఏమి వానలురా కామారెడ్డి జిల్లాల రాకపోకలు బందైపాయేరా. బిక్కనూరు బ్రిడ్జి గులే రైలు బండ్లు రాకనే పాయే, హౌసింగ్ బోర్డు ఆగమయ్యిందో మా కామారెడ్డిలా ఆదుకొమ్మని వేడుకుంటుందో. ఏమి వానలు ఏమి వానలురా కామారెడ్డి జిల్లాల రాకపోకలు బందైపాయేరా. కారులన్నీ కొట్టుకుపాయే కంటనీరు ఏరులాయే, సరంపల్లి సన్నాగిల్లిందో మన కామారెడ్డిలా సారు జర్రా చూడు అంటుందో. ఏమి వానలు ఏమి వానలురా కామారెడ్డి జిల్లాల రాకపోకలు బందైపాయేరా. గొల్లపల్లి గొల్లు మంది రామారెడ్డి రాకు అంటుంది, గర్గుల్లో గాలి పుట్టిందో మన కామారెడ్డిలో గలిగత్తరైతా ఉన్నారో. ఏమి వానలు ఏమి వానలురా కామారెడ్డి జిల్లాల రాకపోకలు బందైపాయేరా. మోషంపూరు మొత్తుకుంది అడ్లూరు ఆగమయ్యింది, రోడ్డు దిగి రోదిస్తున్నదో మన అడ్లూరు గ్రామము బంధువులు భద్రమంటుందో. ఏమి వానలు ఏమి వానలురా కామారెడ్డి జిల్లాల రాకపోకలు బందైపాయేరా. చుక్కపూరు చూడు అంటుంది పాల్వంచ బ్రిడ్జి వంగింది, కామారెడ్డి కలియావారిందో మన అయ్యప్ప గుడిలో గంగమ్మ నిండిపోయిందో. ఏమి వానలు ఏమి వానలురా కామారెడ్డి జిల్లాల రాకపోకలు బందైపాయేరా. ఆర్కే కాలనీ.